హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ సండే రోజైతే మా వారైతే చికెన్ తినాలనిపించి చాలా రోజులైంది మా ఇంట్లో చికెన్ వండి, ఇంకా ఇదైతే తీసుకొని వచ్చాడు. చికెన్ అయితే ముందుగా బాగా కడిగి నేనైతే మాత్రము కొంచెం సాల్టు, కారం, పసుపు వేసి ఇలాగైతే కలిపెట్టుకున్నానండి. ఇలా కలిపెట్టుకోవడం వల్ల చికెన్ అనేది చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. అయితే నేను చికెన్ కర్రీ ఎలా చేశాను అనేది మీరైతే చూసేయండి. ఇలా చేసి ఒక అరగంట అయితే పక్కనైతే పెట్టేసేసుకున్నానండి నేను కూర వండేటప్పటికి. అయితే ఇలా మనకి టైం లేకపోతే చికెన్ ముక్కని బాగా కడిగి ఉప్పు నీళ్ళలో కానీ వేసే పని అయితే ముక్క అనేది ఇలాగే జ్యూసీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఇది చిన్న చిట్కా మాత్రమేనండి. అయితే బాండీ పెట్టుకొని నేనైతే ఆయిల్ అయితే వేసుకున్నాను. చికెను నేను బాగా రెస్టారెంట్ స్టైల్లో చాలా బాగా కుదిరిందండి కూర అనేది. నేను మా వారైతే చాలా బాగుందని చెప్పాడు. ఇంకా నేనైతే ఈ వీడియో అయితే పెడుతున్నాను చూడండి. ముందుగా అయితే ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను. నేను గరం మసాలా అంటే మసాలా పొడి అని ఒక వీడియో అయితే పెట్టాను కదండి. ఆ ఆ పొడి ఉపయోగించి నేనైతే ఈ కర్రీ అయితే చేస్తున్నాను. అయితే నేను ఉల్లిపాయలు ఏగిచ్చే విధానంలోనే చికెన్ కర్రీ అనేది ఉంటుందని నా అభిప్రాయం అండి. అవి ఏగే విధానంలోనే కర్రీ చాలా బాగా టేస్టీగా ఉంటుంది. ఇంకా నేనైతే ఉల్లిపాయలు ఏగడానికి కొంచెం సాల్ట్ అయితే వేసాను. ఆ తర్వాత అయితే టమాటాలు వేసానండి. మనకి టమాటాలు బాగా మగ్గాలంటే కొంచెం పసుపు వేస్తే తొందరగా మగ్గుతుంది. ఇది కూడా చిన్న చిట్కా, మీరు ఎప్పుడైనా గమనించి చూడండి. కొంచెం పసుపు వేస్తే టమాటాలు తొందరగా మగ్గుతాయి. ఇవి రెండు వేగిన తర్వాత నేనైతే చికెన్ ముక్కలు అయితే వేసుకుంటాను. అయితే నేను ఈ మసాలా పొడి వీడియో ఒకటి పెట్టాను కదండి, దానికైతే ఒకరు కామెంట్ పెట్టారు, ఈ మసాలా పొడి వేస్ట్ అని పెట్టారండి. వాళ్ళ అభిప్రాయము వాళ్ళ ఇష్టము, నేనేమీ కాదంటలేదు. కానీ మీరు చేసుకోమని నేను చెప్పట్లేదండి. అంటే మీరు మీరు చే నేను చేయకుండా అదే పొడి మిమ్మల్ని చేసుకోమని నేను చెప్పట్లేదు. నేను మొదటి నుంచి ఆ పొడి వాడుతున్నాను కాబట్టే నాకు టేస్ట్గా అనిపించింది కాబట్టి మీకు ఉపయోగపడుతుందని ఆ వీడియో అయితే పెట్టానండి. అందరికీ నచ్చాల్సిన అవసరం లేదు కాబట్టి వాళ్ళ అభిప్రాయాన్ని కూడా నేను గౌరవిస్తున్నాను. అయితే మా చిన్నప్పుడు మా తాత చికెన్ కర్రీ చేసేవాడండి. అన్నీ కలిపి పెట్టేసేసి మనకి ధనియాలు కొంచెం ఇవి బియ్యం ఉంటాయి కదా, బియ్యం, చెక్క, మొగ్గ ఇవేసి అల్లం ముక్క, తెల్లగడ్డలు వేసి అవి మొత్తాన్ని కలిపి దంచేసేవాడు. ఈ కూర కలిపెట్టిన కూర బాగా ఉడికి దగ్గర పడేటప్పుడు ఈ మసాలా వేసి కలిపి తిప్పేసేవాడండి. పూర్వం కూరలు మా తాత అయితే ఇలాగే చేసేవాడు, చాలా బాగుండేది. కానీ ఇప్పుడు ఉండే కొంది మనకి టైం తక్కువ టైం ఉండిద్ది కదండి. ఈ తక్కువ టైంలో కర్రీస్ చేసుకోవాలంటే మనం అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి.
మనకి ఇలా ధనియాల పొడి నేను చేసిన విధంగా అయితే స్టోర్ చేసుకోవడానికి బాగుంటుంది. మనకి బయట దొరికే గరం మసాలాలు రకరకాల పొడులు ఉంటాయి. అంటే మసాలా పొడి ప్యాకెట్, చికెన్ మసాలా అని చెప్పి, మటన్ మసాలా అని చెప్పి ఇవన్నీ వాడుతుంటారు. అవన్నీ కాకుండా నేను చేసిన పొడి అయితే ఎప్పటికీ మనకి ఫ్రిడ్జ్లో ఉంటుంది, ఎన్ని రోజులైనా వాడుకోవచ్చు. స్మెల్కి స్మెల్, కూర టేస్ట్కి టేస్ట్ చాలా బాగుంటుంది. నేను వీడియో కారము వేసేది ఏది చూపించలేకపోయానండి. ఎందుకంటే మా పిల్లలకి తలస్నానం చేసి వచ్చేటప్పటికి నేను హడావిడిగా కూరలో కారం కొంచెం సాల్టు, ధనియాల పొడి, అల్లం పేస్ట్ ఇవన్నీ వేసేది రన్ అవుతుంది అనుకున్నాను వీడియో అనేది, అదైతే రన్ కాలేదు. ఇంకా మేము కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేనైతే మేమందరం కూర్చొని భోజనం అయితే చేస్తున్నాము. ఇదైతే మీరు మధ్యాహ్నం అనుకుంటారేమో, కాదండి, ఇది ఉదయం పూటేను. పిల్లలకి తలస్నానం చేపించి ఇంకా మేమందరం కూర్చొని భోజనం అయితే చేస్తున్నాను. అయితే నేను ప్రతి కొన్ని వీడియోస్లో చెప్పాను, పిల్లలతో మనం కలిసి తినడం వల్ల వారానికి ఒక్కసారైనా మనకి వాళ్ళతో స్పెండ్ చేసే టైం చాలా తక్కువ అండి. పిల్లలు స్కూల్కి ఉదయం వెళ్తారు ఎనిమిది గంటలకి, సాయంత్రం ఐదున్నరకు వస్తారు. మళ్ళీ అక్కడి నుంచి ఆరున్నర కల్లా స్టడీకి వెళ్ళి ఎనిమిదిన్నరకి అయితే స్కూల్ నుంచి వచ్చే వస్తారండి. అందుకని చెప్పి మనకి వాళ్ళతో గడిపే సమయం చాలా తక్కువగా ఉంటుంది. కనీసం ఆదివారం అయినా సరే పిల్లలతో కలిసి తినడం వల్ల వాళ్ళ అభిప్రాయాలు, మన ఆలోచనలు ఒకరు ఒకరు మాట్లాడుకుంటూ భోజనం అయితే ప్రతిసారి మేము ఇలాగే చేస్తాము. అయితే ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ చేసుకొని, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను చేసిన విధంగా చికెన్ అయితే చేయండి.